మంగళగిరి ఎమ్మెస్ భవన్లో తెలుగుదేశం నాయకులు పడవల మహేష్ బర్త్డే వేడుకలు హాజరైన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా శుభాకాంక్షలు తెలిపిన శ్రేణులు.
మనం ఆ మంది అయితే రూమ్లో
నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు సోదరులు పడవల మహేష్ గారి జన్మదిన సందర్భంగా తెలుగు యువత ఆధ్వర్యంలో, అలాగే మహేష్ గారి అభిమానుల ఆధ్వర్యంలో ఈరోజు మంగళగిరి ఎంఎస్ఎస్ భవన్లో వారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి ఏదైతే పడవల మహేష్ గారు మరి తెలుగు యువత బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అభివృద్ధిలో కానివ్వండి, మరి మొన్న ఇరవై నాలుగులో జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్లో కానివ్వండి, నారా లోకేష్ గారి గెలుపు కోసం అహర్నిశలు పనిచేస్తూ ఏదైతే ఫస్ట్ ఓటర్ వచ్చినటువంటి యువతనందరినీ కూడా ఎడ్యుకేట్ చేస్తూ మీ యొక్క మొట్టమొదటి ఓటుని మరి నారా లోకేష్ గారికి, సిబిఎన్ గారికి వేస్తే మరి మన రాష్ట్ర అభివృద్ధి కానీ రాజధాని అమరావతి అభివృద్ధిలో కానీ అని చెప్పి తెలియజేస్తున్న యువత ఆ యువతనందరినీ కూడా ఎడ్యుకేట్ చేసి వారందరితో కూడా మరి నారా లోకేష్ గారికి ఓటేసి గెలిపించడంలో మరి మహేష్ గారి పాత్ర ఎంతో కీలకంగా ఉందని కూడా ఈ సందర్భంగా కూడా గుర్తు చేస్తూ, మరి భవిష్యత్తులో పడవల మహేష్ గారు మరింత రాజకీయ భవిష్యత్తు ఉన్నటువంటి నాయకుడు, మరి ప్రజలందరినీ కానీ తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ కలుపుకొని ముందుండేటువంటి నాయకుడు, మరి అలా నాయకుడు మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పని లక్ష్మీ నరసింహస్వామి యొక్క దీవెనలు ఎల్లవేళ వారికి వారి కుటుంబ సభ్యులకు ఉండాలని చెప్పని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వ్యక్తిగతంగా నా తరఫున అలాగే తెలుగుదేశం పార్టీ పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.